ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు చేతులెత్తి అర్థిస్తున్నాను తల్లి, ఆ దుర్గమ్మ తల్లి ముక్కు పుడకని ఇప్పుడే తాకు, నిన్ను నీ ఊరిని కాపాడుకో తల్లి. ఇప్పుడే ఇంతవరకు కూడా చాలా ఆలస్యం అయిపోయింది, ఇంకా ఆలస్యం చేయకు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఇప్పుడు నిజంగా అండి విజయవాడలో జరిగిన ఒక సంఘటనని చూస్తే కనుక నిజంగా మనందరికీ కూడా కళ్ళల్లో నీళ్లు కాదండి, రక్తమే కారుతుందని చెప్పవచ్చు. ఎంతోమంది అండి, చాలామంది కూడా ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు, ఎంతోమంది ఉండటానికి కూడా నివాసం లేకుండా చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారండి. అలాంటి వరదల నుంచి మనం బయటపడాలి అని అంటే కనుక నిజంగా ఇప్పుడే ఆ దుర్గమ్మ తల్లిని, అంటే విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి నగరంలో వెలసిన ఆ దుర్గమ్మ తల్లి ముక్కు పుడకని ఇప్పుడే తాకు తల్లి, నిన్ను నీ ఊరిని కాపాడుకో అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే ఎంతో మందిని కాపాడగలిగే శక్తి అనేది, అంటే ఆ ఊరిని కాపాడగలిగే శక్తి అనేది అమ్మవారికి మట్టుకే ఉందండి. నిజంగా ఎంతోమంది భయపడుతూ ఉన్నాము ఈ వరదల్ని చూసి. ఎప్పుడైతే కనుక కృష్ణానది ఇంకా కూడా పొంగిపోతుందేమో, అమ్మవారి ముక్కు పుడకని తాకితే కనుక మనకి ఒక ప్రళయం వస్తుందేమో, మన ఊరంతా కూడా నాశనం అయిపోతుందేమో అని చెప్పి భయపడుతూ ఉన్నారండి. నిజంగా అలా భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఇప్పుడే అమ్మవారి ముక్కు పుడకని నువ్వు తాకు అని. నిజంగా అంటే ఎన్నో రకాల కష్టాలు, ఎన్నో రకాల వర్షాలు, ప్రమాదాలు వచ్చినా కూడా మన ఊరిని కాపాడుతూ ఉందండి ఆ అమ్మవారు. అమ్మవారు లేకపోతే కనుక ఆ ఊరు ఇప్పటికీ కూడా అండి ఎంతోమంది ధ్వంసం చేయాలని కానీ ఎన్నో రకాల కారణాల వల్ల ఆ ఊరిని కాపాడుతూ వస్తున్న ఆ తల్లికి తెలుసండి ఎప్పుడు ఎలాంటి విషయాలు జరగాలి, ఎప్పుడు ఎలా జరుగుతుంది అనే విషయం అమ్మవారికి తెలుసు. కాబట్టి ఇప్పుడు నువ్వున్న కష్టంలో అమ్మవారి ముక్కు పుడక తాకటం ఒకటే దారి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఎందువల్లంటే నిజంగా అండి ఆ బ్రహ్మని బ్రహ్మ బ్రహ్మదేవుణ్ణి ఆ విష్ణువు విష్ణుమూర్తి ఆ ఈశ్వరుడు కూడా తపస్సు చేసి వాళ్ళిద్దరూ కూడా అండి ఒక నదీ ప్రవాహంలాగా అంటే కృష్ణవేణి నదీ ప్రవాహంలాగా మారిపోయే మారిపోయారండి. ఆ నదీ ప్రవాహం అనేది చాలా వరకు కూడా ఫాస్ట్గా ప్రవహిస్తూ ఉన్న సమయంలో ఆ టైం ఆ టైంలో అండి ఆ కృష్ణా నది ఒడ్డున ఉన్న ఈ ఇంద్రకీలాద్రి నగరంలో ఉన్న ఈ కొండని అంటే అమ్మవారి నివసిస్తున్న ఆ కొండని ఢీకొట్టడం అనేది జరిగింది. ఢీకొట్టినప్పుడు అమ్మవారు ఆగు ఆగు తల్లి, ఇప్పుడు నువ్వు తాకే సమయం కాదు, నువ్వు ఇంకా కూడా ఎప్పుడైతే ప్రళయం అనేది వస్తుందో అప్పుడే నువ్వు నా ముక్కు పుడకని తాకగలవు అని చెప్పి అంతవరకు నా ఊరి ప్రజలని ఏమీ చేయలేవు అని చెప్పి ఆపగలిగారండి. అందువల్ల అంత అన్ని సమయాలలో కూడా అమ్మవారు మనల్ని కాపాడగలుగుతూ ఉన్నారు అని అంటే నిజంగా అమ్మవారికి ఎంతో శక్తి ఉందండి. ఇప్పుడు వచ్చే వర్షాల ప్రవాహాలను చూసి చాలామంది భయపడుతూ ఉండొచ్చు, చాలామందికి నష్టాలు కలిగి కలిగి ఉండొచ్చు. కానీ ఇదంతా కూడా అమ్మవారు మనందరము చేసే మానవ జన్మలో చేసే కొన్ని తప్పుల వల్లే మనకి ఇలా జరుగుతుంది. కానీ ఇది నిజంగా ఒక ప్రళయం వస్తుందేమో, ఊరంతా కూడా ధ్వంసం అయిపోతుందేమో అని చెప్పి ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు అనడానికి ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందామండి. అమ్మవారికి నిజంగా ఇంద్రకీలాద్రి నగరంలో నివసిస్తున్న కొంతమంది ప్రజల వల్ల ప్రజలు ఎంతమందిని అమ్మవారు కాపాడారు అనేది, ఎలా కాపాడారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఇద్దరు బ్రాహ్మణులండి ఇంద్రకీలాద్రి నగరంలో నివసిస్తూ ఉన్న ఇద్దరు బ్రాహ్మణులు, వాళ్ళు ఎప్పుడు కూడా అండి రాత్రిపూట ఇంటికి వెళ్ళే సమయం అనేది చీకటి పడే సమయంలోనే వాళ్ళు పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ఇంటికి వెళుతూ ఉంటారు. ఎప్పుడు కూడా అండి విజయవాడలో అక్కడ ఇంద్రకీలాద్రి నగరంలో అమ్మవారు రాత్రిపూట సంచ సంచరిస్తూ ఉంటారనేది మనందరికీ తెలుసు. అందువల్ల ఆ సమయంలో ఎవరు కూడా బయటకు వెళ్ళకూడదని, అందరూ కూడా ఇళ్లలోకి వెళ్ళి తలుపులేసుకొని అందరూ నిశ్శబ్దంగా నిద్రపోవాలి అనేది ఒక ఐదికంగా చెప్పబడుతుంది. కానీ ఈ ఇద్దరు బ్రాహ్మణులు కూడా అమ్మవారు నిజంగా అసలు ప్రచా ప్ర ఇలాగ వచ్చేసి సంచ సంచరిస్తున్నారా లేదా అని తెలుసుకోవాలన్న ఆలోచన అనేది ఆ ఇద్దరు బ్రాహ్మణులకి కలిగిందండి. నిజంగా ఆ ఇద్దరు బ్రాహ్మణులు కూడా నిజమైన భక్తులండి. అమ్మవారి కూడా అలా సంచరించడం అనేది వాళ్ళ కళ్ళారా వాళ్ళు చూడగా చూడగలిగారండి. అంటే మారు వేషంలో అమ్మవారు ఒక రిక్షాలో ప్ర ప్రయాణం చేస్తూ ఒక సినిమా థియేటర్ దగ్గర అమ్మవారు ఒక రిక్షాలో ప్ర ప్రయాణం చేస్తూ ఉండగా ఈ ఇద్దరు బ్రాహ్మణులు ఆ అమ్మవారిని చూడడం అనేది జరిగింది. ఆ రిక్షా అతనికి అమ్మవారు ఆ తర్వాత వెళ్ళేటప్పుడు ఆ రిక్షా దిగేసి అతనికి కిరాయి ఇవ్వకుండా అమ్మవారు తిరిగి వెళ్ళిపోతున్న సమయంలో, అమ్మ నాకు కిరాయి ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఆ రిక్షావాడు అడిగినప్పుడు, నీకు కిరాయి ఇచ్చేశాను, నీ తలపాగాలోనే పెట్టాను నేను, అది తీసుకో అని చెప్పినప్పుడు నిజంగా అక్కడున్న ఆ ఇద్దరు బ్రాహ్మణులు కూడా అమ్మవారి నిజ స్వరూపాన్ని చూ చూశారండి. అంటే అమ్మవారి అవతారాన్ని చూసిన వాళ్ళు నిజంగా అసలు ఆ అమ్మవారిని చూసిన మరు నిమిషమేనండి వాళ్ళు అనుకున్నారు, అసలు మనకి మనకి అమ్మవారిని చూడగలిగే శక్తి ఉందా, మనం ఇలాంటి శక్తిని తట్టు తట్టుకోగలమా అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకొని ఆ ఊరి ప్రజలందరికీ కూడా తెలియచేయడం అనేది జరిగింది.
ఇంకా అప్పటి నుంచి కూడా అండి అమ్మవారు ఈ ఊరిలో నివాసం చేస్తున్నారు కాబట్టి ఎలాంటి ఆపదలు అనేవి మనకి రావు, ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎలాంటి అన్యాయం కూడా జరగదు అని కూడా ఆ ఊరి ప్రజలందరూ కూడా ఎంతో ధైర్యంగా ఉండడం అనేది జరిగింది. ఎంతో మందిని అన్యాయం చేసే వాళ్ళందరినీ కూడా అండి అమ్మవారు ధ్వంసం చేయడం అంతవరకు ఎందుకండి, మనకి నిజంగా అండి మహిషాసుర మర్ది వర్ధినిగా అమ్మవారు వెలిశారనమాట. అంటే మనకి మనందరికీ తెలుసు, దీపావళి సమయంలో ఆ నరకాసురుని ధ్వంసం చేసి మనకి ఒక మంచి పండగని మనం చేసుకున్నాము, మంచి హ్యాపీగా ఉండగలుగుతున్నాం సంతోషంగా అని అంటే దానికి కారణం అమ్మవారేనండి. అందువల్ల అంత శక్తి ఉందండి. ఇలాంటి ఒక శక్తి ఉన్న అమ్మవారిని, అమ్మవారు ఉండగా ఎలాంటి ఒక ప్రవాహం కానీ ఎలాంటి ఒక ప్రళయం కానీ మనల్ని ఏమీ చేయదండి. ఇంకా ఎప్పుడైతే ఈ బ్రాహ్మణుల మూలంగా ఆ ఊరంతా కూడా ప్రజలు తెలుసుకున్నారో, ఆ ఊరిలోకి ఎలాగా వచ్చి దుర్మార్గం చేసే వాళ్ళు ఎవ్వరూ కూడా అడుగు పెట్టడానికి అవకాశం లేకుండా ఆ ఊరు అనేది అంత స్వేచ్ఛగా మారిపోయిందండి. అది విజయవాడ నగరం అన్నమాట. విజయవాడ నగరంలో ఉన్న ఇంద్రకీలాద్రి నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా అమ్మవారి భక్తులండి. అందువల్ల అలాంటి భక్తులని రాత్రిపూట రోజు కూడా ఆ ఊర్లో ఏం జరుగుతుంది అని ఒక్కొక్క నిమిషము తెలుసుకున్న అమ్మవారికి తెలియదండి ఎప్పుడు ప్రళయం వస్తుంది, ఇంతమంది జనాల్ని మనం ఎలా కాపాడగలగాలి అనే విషయం అనేది అమ్మవారికి తెలుసు. అందువల్ల ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. అక్కడికి వచ్చిన ఒక భక్తుడండి, ఆ ఊరికి ప్రవేశించిన ఒక భక్తుడు అంటే ఒక అవినీతిని అవినీతికి పాల్పడిన ఒక దుర్మార్గుడని చెప్పవచ్చు. భక్తుడు అనే కంటే ఒక దుర్మార్గుడని చెప్పవచ్చు. ఆ ఇంద్రకీలాద్రి నగరంలో ప్రవేశించాడండి. ప్రవేశించినప్పుడు అక్కడ ఒక ముసలావిడి రూపంలో ఉన్న ఉన్నారండి అమ్మవారు. రాత్రిపూట వేషంలో వేషంలో ముస ముసలావిడి రూపంలో కూర్చొని ఉన్నప్పుడు ఆవిడ ఆవిడ్ని మోసం చేసి ఆ దుర్మార్గుడు తన దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా దొంగిలించడం కోసం ఆ ఊరిలోకి వచ్చాడనమాట. వచ్చినప్పుడు ఆ అమ్మవారు అంటారనమాట, నాయన నువ్వు అన్నీ కూడా నా దగ్గర అన్నీ కూడా తీసేసుకో, నా దగ్గర ఉన్న ఈ ముక్కు పుడకను మటుకు నువ్వు తాకద్దు అని చెప్పి ఆ ముసలావిడ చెప్తుందండి. చెప్పినప్పుడు ఆ దొంగలు ఆమె చెప్పిన మాటలేమీ ఆలకించరు కదా, అందువల్ల ఆ ముక్కు పుడకని తాకడానికి దగ్గరికి వెళ్తారండి. వెళ్ళినప్పుడు వెళ్ళిన మరు నిమిషమే ధ్వంసమైపోతారండి వాళ్ళు. అంత శక్తి ఉందండి అమ్మవారి ముక్కు పుడకి, ఆ ముక్కు పుడకకి. ఆ వేషంలో ఉన్నది ఎవరో కాదండి, ఆ ముసలావిడ రూపంలో వేషంలో ఉన్నది ఎవరో కాదు, ఆ దుర్గా అమ్మవారేనండి, కనక దుర్గా అమ్మవారే. నిజంగా అండి కనక కనక వర్షం కురిపించే వాళ్ళండి. అంటే ఆ ఊరిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో నిజాయితీగా ఉండేవాళ్ళు అనమాట. ఒక మాధవవర్మ అనే ఒక దార మహారాజు కూడా తన తన కన్న కొడుకుకి కూడా నిజమైన ఒక న్యాయం చెప్పడం వల్ల ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళకైనా తన కన్న కొడుకైనా సరే కన్న తల్లి అయినా కూడా వాళ్ళకి ఇచ్చే న్యాయాన్ని బట్టి ఆ ఊరి ప్రజలందరూ కూడా ఉండేవాళ్ళండి. అందువల్ల అమ్మవారు కనక వర్షాన్ని కురిపించేవారు. అందువల్ల అమ్మవారికి కనకదుర్గ అనే పేరు కూడా వచ్చిందనమాట. అందువల్ల అలాంటి అమ్మవారు ఉండగా మనం భయపడాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడే వెళ్ళి నీ ఇంట్లో ఉన్న అమ్మవారికి, అమ్మవారి ముక్కుకు ఉన్న ముక్కు పుడకని తాకు తల్లి, నీ ఊరిని నీ ప్రపంచాన్ని మనుషులందరినీ కూడా నువ్వు కాపాడుకో అని బాబా మనకి మంచి సలహా ఇస్తున్నారండి. ఇది అక్షరాల నిజం. మనం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాం, ఎవరొచ్చి కాపాడతారని వెతుకుతూ ఉంటాం. అటువంటి సమయంలో మన ఇంట్లో ఉన్న దుర్గమ్మ వారి ఫోటోకు ఉన్న ముక్కు పుడకను గనక మనం తాకగలిగితే నిజంగా అండి మనల్ని అందరినీ కూడా అమ్మవారు కంటికి రెప్పగా కాపాడుతూ ఉన్నారండి ఇప్పటి వరకు కూడా. అందువల్ల ఎన్నో విషయాలు జరిగినా కూడా ఇవన్నీ కూడా అండి మానవ జన్మలో చేసే చిన్న చిన్న తప్పుల వల్ల ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇహ మీదటైనా కూడా మనం చేసే తప్పులు అవినీతులన్నీ కూడా తగ్గించుకుంటే కనుక మంచి మనిషి, ఒక మానవ రూపంలో ఉన్న మనిషి అనేవాడు కొంచెమైనా సరే నీతి నిజాయితీగా నడుచుకుంటూ ఉంటే ఇలాంటి వరదలు కాదు కదండి, ఏవి కూడా మనల్ని ఏమీ చేయలేవు అనడం కోసం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఇహ నుంచి అయినా సరే మనం కొంచెం మారడం అనేది చాలా మంచిది అనడం తెలియచేయడం కోసమే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ కూడా అందరికీ ఎంతో బాధాకరాన్ని కలిగించినా కూడా ఇహ మీదటైనా ఇంతకంటే పెద్దగా జరగా జరగకుండా ఆపగలిగే శక్తి అనేది అమ్మవారికి ఉంది కాబట్టి నిజంగా ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా మించిపోయింది ఏమీ లేదు తల్లి, అమ్మవారి ముక్కు పుడకను కాపా తాకు అని చెప్పి బాబా మనకి మంచి సలహా ఇస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. అందువల్ల ఎవరూ భయపడకండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, ఇంకా ఆలస్యం చేయొద్దు అంటున్నారు అని అంటే బాబా ఎందుకు చెబుతున్నారు అనేది మనందరికీ తెలుసు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.